వైభవంగా శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి రథోత్సవం. అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా సోమవారం ఉదయం శ్రీనివాసుడు రథాన్ని అధిరోహించి భక్తులకు దర్శనమిచ్చారు. ఉదయం 9 గంటలకు స్వామివారు రథారోహణం చేశారు. ఉదయం 9 గంటల 25 నిమిషాల నుండి 11 గంటల వరకు స్వామివారు నాలుగు మాడవీధుల్లో విహరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. మంగళ వాయిద్యాలు, భజనలు, కోలాటాల నడుమ ఆలయ మాడవీధుల్లో కోలాహలంగా రథోత్సవం జరిగింది. ఆత్మరథికుడు, శరీరమే రథం, బుద్ధి సారథి, మనస్సు పగ్గం, ఇంద్రియాలే గుర్రాలు, విషయాలే వీధులు. ఈ రీతిలో శరీరాన్ని రథంతో పోల్చడంతో స్థూల శరీరం వేరని, ఆత్మ అందుకు భిన్నమని ఆత్మనాత్మ వివేకం కలుగుతుంది. రథోత్సవంలో ముఖ్యంగా కలిగే తత్వ జ్ఞానం ఇదే. ఈ కార్యక్రమంలో ఆలయ deputy EO Shri Govindarajan, EE Shri Narasimhamurthy, AEO Shri Ramesh, superintendent Shrimati Srivani, Kankana Bhattar Shri Suryakumar Acharyulu, temple inspector Shri Shivakumar పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ.
వెంకటేశాయ. నెమ్మదిగా నెమ్మదిగా లాగాలండి. మనస్ఫూర్తిగా స్వామివారిని తలుచుకుంటూ నిదానంగా నెమ్మదిగా స్వామివారిని రథాన్ని లాగండి అమ్మా. ఓం నమో వెంకటేశాయ. గోవింద. పోండి స్వామి, ఇంకా వెళ్ళాలి. ఆగండి, ఆగండి అమ్మా, ఆగండి. గోవింద. నెమ్మదిగా
నెమ్మదిగా నెమ్మదిగా నెమ్మదిగా లాగాల, నెమ్మదిగా.
నెమ్మది నెమ్మది నెమ్మదిగా లాగండి. గోవింద. చక్రాల మీద చల్లండి అమ్మా, ఉప్పు మిరియాలు చక్రాల మీద, రథం మీద చల్లకండి. ఆపండి, ఆపండి అమ్మా, ఆపండి. అవునయ్యా, చల్లదు చల్లకూడదు. నెమ్మది పట్టుకోండి, అంతే, లాగద్దండి అమ్మా. గోవింద, లాగద్దు, లాగద్దండి అమ్మా. గోవింద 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 గోవింద. జరగండి. నెమ్మది నెమ్మది, ఊరికే పట్టుకోండి అమ్మా, మోకులు డౌన్ ఇది. నెమ్మది. గోవింద, వైర్లు చూసుకోండి. గోవింద, ఆపండి అమ్మా, నెమ్మది ఆపండి. ఊరికే పట్టుకోండి, లాగేస్తున్నారండి మీరు, లాగేస్తున్నారు, లాగకండి. నెమ్మది, ఏడుకొండల వాడ, నెమ్మది. గోవింద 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 చెప్పండి. గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, భక్తులవాడ అనాథ రక్షక శేషాద్రివాస గోవింద, వృషభాద్రివాస గోవింద, నీలాద్రివాస గోవింద, గరుడాద్రివాస గోవింద. నెమ్మది పట్టుకొని నడవండి పల్లము స్వామి, నెమ్మది. గోవింద చెప్పండి, గోవింద చెప్పట్లేదు. గోవింద గోవింద. ఆపండమ్మా, ఆపండి, ఆపాలి. నెమ్మది నెమ్మది, స్పీడ్ పోతున్నారు. నెమ్మది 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 గోవింద, నెమ్మది నెమ్మది. ఆపండి, ఆపండి స్వామి, ఆపండి. గోవింద, ఆపాలి, ఆపండి స్వామి.
గోవిందా, నెమ్మది స్వామి, తౌలిది పట్టుకొని నడవండి గోవింద. స్వామి వారిని నెమ్మదిగా తీసుకువెళదాం. స్వామి వారు వస్తున్నారు, నెమ్మదిగా లాగకండి, పట్టుకోండి. గోవిందా గోవిందా చెప్పండి, గోవిందా గోవిందా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.